పోలీసు పోలీసుల చేతులతో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్న వారు దెబ్బలు తిన్న వారు రాకేష్ అనే పిల్లోడు గోమా రాకేష్ అనే పిల్లాడు ఇంకొక పిల్లోడు షేబ్రోలు జాన్ విక్తిన్ అనే పిల్లోడు ఇంకొక పిల్లోడు కరీముల్లా అని దళితులు మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి ఇంకొక పిల్లాడు అంటే అనగారిన వర్గాలు అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకాల ఉన్న వెనకబడిన వర్గాలు ఒకసారి ఘటన ఎలా జరిగింది అని ఒకసారి గమనించండి రాకేష్ అనే పిల్లోడు అసలు తెనాలిలో కూడా ఇక్కడ ఉండడు తాను జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు హైదరాబాద్ లో తాను పనిచేస్తూ ఉన్నాడు హైదరాబాద్ లో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లాడు జొమాటో అనే కంపెనీలో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లడు తనకు ఏదో పాత కేసుకు సంబంధించి వీళ్ళంతా యంగ్స్టర్స్ చిన్ననాటి సమయంలో వీళ్ళకి ఏదో పాత గొడవలు పాతకు పాత పాతయ్యేదో గొడవల నేపథ్యంలో ఉన్న కేసుల మధ్య ఈ పిల్లాడికి సంబంధించిన వాళ్ళ పాత కేసులు వాయిదా కోసం మాత్రమే ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు కానీ ఈ పిల్లాడు ఇక్కడ పనిచేయడం ఈ పిల్లాడు ఇక్కడ ఉండడంలా హైదరాబాద్ లో పనిచేస్తా ఉన్నాడు జొమాటో అనే కంపెనీలో ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ వచ్చాడు ఈ పిల్లాడు కూడా పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ మెకానికల్ చదివిన పిల్లాడు ఈ పిల్లాడిని చూడడానికి మంగళగిరి నుంచి వచ్చినాడు వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు విక్టర్ అనే పిల్లాడు ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ జాన్ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ పిల్లాడు బార్ కౌన్సిల్ లో రిజిస్టర్ అయిన సర్టిఫికేట్ జూనియర్ అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తా ఉన్న ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు వచ్చాడు ఈ పిల్లాడితో పాటు పిల్లాడితో పాటు మంగళగిరి నుంచి ఖరీముల్లా అనే పిల్లాడు ఇంకొక యంగ్స్టర్ ఇరవై ఒక్క సంవత్సరాలు ఆ పిల్లాడు ఒక యంగ్స్టర్ అక్కడ తాము తలాల్లో ఉండడు తాను కూడా మంగళగిరిలో ఉంటాడు ఈ బాబు ఈ బాబుదాల్ అదర్వైజ్ నోనేష్ ఖరీముల్లా ఒక మెకానిక్ పిల్లాడు ఈ పిల్లాడు కూడా ఫ్రెండ్ కాబట్టి తను చూడడానికి వచ్చాడు వీళ్ళు ముగ్గురు స్నేహపూరితంగా కలవడానికి వస్తే ఇక్కడ వీళ్ళు వచ్చే టయానికి ఇదే ఐటా నగర్లో అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఇదే ఐటానగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద అదే సమయంలో కానిస్టేబుల్ అన్న సంగతి కూడా ఎవరికి తెలియదు తాను సివిల్ డ్రెస్ లో తాను ఉన్నాడు ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ పడతా ఉన్నాడు వీళ్ళ ఏరియాకి వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఎవరో ముక్కు తెలియని వ్యక్తి సివిల్ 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 డ్రెస్ లో ఎవరితోనో గొడవ పడతా ఉంటే వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా ఉన్నామని చెప్పి అడిగినారు అంతే అది వీళ్ళు చేసిన తప్పు జాన్ విక్టర్కి సంబంధించిన బైక్ కీసు లాక్కునే కార్యక్రమం చేశాడు ఆ కానిస్టేబుల్ ఆ సివిల్ డ్రస్ లో ఉన్న కానిస్టేబుల్ కానిస్టేబుల్ అని కూడా ఎవరికి తెలియదు జాన్ విక్టర్కి సంబంధించిన ఫోన్ లాక్కునే కార్యక్రమం చేశాడు మా ఎందుకు తీసుకుంటున్నాడు అని చెప్పి వీళ్ళు బైక్ కీసు వారికి సంబంధించిన ఫోను వాళ్ళు వెనక్కి తీసుకున్నారు అందరితో ఆగిపోయింది ఎవరి దారి కొద్ది వాళ్ళు వెళ్ళిపోయారు జాన్ విక్టర్ మళ్ళీ మంగళగిరి వెళ్ళిపోయాడు బాబురాజ్తో పాటు మన కరిములాతో పాటు కలిసి అదే మాదిరిగానే రాకేష్ తన ఇంటికి వెళ్ళిపోయాడు మళ్ళీ మరుసటి రోజు ఇది జరిగింది ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖునంటే మరుసటి రోజున ఎంతటి దారుణం జరిగిందో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా మరుసటి రోజున ఇరవై ఐదో తారీఖున ఇదే కానిస్టేబుల్ వీళ్ళతో పాటు మరికొందరు పోలీసులు ఏకంగా మంగళగిరికి వెళ్ళారు మంగళగిరికి వెళ్ళి విక్టర్ అంటే జూనియర్ అడ్వకేట్ను అదే మాదిరిగా ఖరీముల్లాను వీళ్ళిద్దరిని కొట్టుకుంటూ తీసుకొచ్చారు వైకుల్లో కొట్టుకుంటూ తీసుకొచ్చారు తీసుకొచ్చి ఆ రోజు రాత్రి కొనాలి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కొనాలి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో రాత్రి అంతా కూడా కొట్టారు అంటే ఇరవై ఐదో తారీఖున రాత్రి అంతా కూడా వీళ్ళని కొట్టారు కొట్టిన తర్వాత ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున మరుసటి రోజు ఇరవై నాలుగు ఘటన జరిగింది ఇరవై ఐదులో తీసుకొచ్చారు ఇరవై ఐదులో స్టేషన్లో వేసి కొట్టారు ఇరవై ఆరో తేదీకు ఇరవై ఆరో తారీఖున స్టేషన్కు దగ్గరలోనే ఉన్న ఐసానగర్ రోడ్డు మీదకు తీసుకెళ్ళి రోడ్డు మీద మళ్ళీ కొట్టారు రోడ్డు మీద ఈ పిల్లల్ని మళ్ళీ తీసుకొని పోయి షేమింగ్ చేస్తూ షేమింగ్ చేస్తూ అంటే వీళ్ళ పరువు ప్రతిష్టలతో ఆడుకుంటూ వీళ్ళను రోడ్డు మీదకి తీసుకొని వచ్చి కొట్టడం జరిగింది ఇదే ఘటన ఇదే ఘటన తెనాలి టూ టౌన్ సిఐతో పాటు తెనాలి టూ టౌన్ సిఐతో పాటు పక్కనే ఉన్న మరో పోలీస్ స్టేషన్ సిఐ కూడా వీళ్ళను కొట్టిన వారిలో వీళ్ళిద్దరూ ఉన్నారు దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఆ రోజు అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అతి కిరాతకంగా అతి కిరాతకంగా నడి రోడ్డు మీద వీళ్ళ పరువు ప్రతిష్టలు తీస్తూ నడి రోడ్డు మీద అతి కిరాతకంగా పోలీసులు కొట్టిన తీరు ఇది కాళ్ళకు తగిన బొబ్బలు కాళ్ళకు తగిన బొబ్బలు కాళ్ళ మీద కొడితే కాళ్ళకు తగిలిన బొబ్బలు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో ఇది జరిగిన తర్వాత మళ్ళీ స్టేషన్కి తీసుకెళ్ళారు తీసుకెళ్ళి మళ్ళీ ఇరవై ఏడో తారీఖున అంటే మరుసటి రోజు మళ్ళీ అయితా నగర్ లింగారం సెంటర్లో అంటే ఇంకొక రోడ్ సెంటర్ లేకి మళ్ళీ రెండో రోడ్ సెంటర్ సెంటర్లోకి మళ్ళీ తీసుకెళ్ళారు తీసుకెళ్ళి పట్ట పగలే పట్ట పగలే మళ్ళీ రోడ్డు మీద రెండోసారి కొట్టారు పట్ట పగలే రోడ్డు మీద మళ్ళీ రెండోసారి అతి కిరాతకంగా కొట్టారు కొట్టడమే కాకుండా మూడు రోజుల నుంచి వీళ్ళు స్టేషన్లోనే ఉన్నారు వీళ్ళు పోలీసులు అదుపులోనే ఉన్నారు ఇరవై ఐదో తారీఖును తీసుకొచ్చారు ఇరవై ఆరో తారీఖున వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు ఇరవై ఆరో తారీఖు రోడ్డు మీద కొట్టారు రాత్రంతా వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు ఇరవై ఏడో తారీఖున మళ్ళీ ఇంకో రోడ్డు దగ్గరికి తీసుకొచ్చారు అంటే మూడు రోజులు వాళ్ళ అధీనంలోనే ఉన్నారు ఉన్నప్పుడు వీళ్ళు నడు రోడ్డు మీదకి తీసుకొచ్చి విక్టర్ జోబీలో అంటే జూనియర్ అడ్వకేట్ జోబీలో ఒక కత్తి వీళ్ళే పెట్టి ఒక కత్తి వీళ్ళే పెట్టి ఇద్దరు విఆర్ఓలను ఇద్దరు విఆర్ఓలను అక్కడికి పిలిచి మారణాయుధం విక్టర్ జోబీలో ఉన్నట్టుగా పంచనామా రాసుకున్నారు నేను అడుగుతా ఉన్నా మూడు రోజులు మీరు స్టేషన్లో పెట్టుకున్నారు ఇరవై ఐదు ఇరవై ఆరు మీ దగ్గరే పెట్టుకున్న వ్యక్తిని ఇరవై ఏడో తారీఖున రోడ్డు దగ్గర రోడ్డు మీద మళ్ళీ రెండో సెంటర్ నేర్ తీసుకొని వచ్చి అక్కడ విక్టర్ జోబీలో కత్తి ఉంది అని చెప్పి విఆర్ఓలు అక్కడికి పిలిపించి విక్టర్ జోబీలో నుంచి కత్తి తీయించి విక్టర్ దగ్గర మారునాద మారునాయుధం ఉందని పచ్చనామా రాయించారు మరుసటి రోజు మరుసటి రోజు అంటే అక్కడ అక్కడ కూడా కొట్ట అక్కడ కూడా కొట్టడం జరిగింది ఆ తర్వాత మరుసటి రోజు అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున కోర్టుకు వీళ్ళు కోర్టులో హాజరు పరచ